ఈ మాట ఒకటి జల్దీ అయిపోతే అన్నం తిని ఇంటికి పోతామబ్బా అని వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి. ఆమేన్. హల్లెలూయా. నాకు తెలుసు ఆకలి బాధ ఎట్లుంటదని, కాబట్టి తొందరగా వదిలేస్తాను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి 6 మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. 7వ మాటలు నేను కూడా గత 12 సంవత్సరాల కింద 2012లో బెంగళూరులో ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుని గురించి గుడ్ ఫ్రైడే రోజు అట్లా చివరిగా కూర్చొని మాటలు వింటున్నప్పుడు 2008లో బ్యాప్తిజం తీసుకొని బెంగళూరుకు వెళ్ళాను. కానీ ఇంకా ఎందుకో ఇంకా కొద్దిగా నాలో ఉండిందేమో, ఆ యొక్క సిలువను గురించి వివరిస్తున్నప్పుడు నేను రకరకాలుగా పోగులేసేవాడిని అనమాట. బుల్లెట్ లాగా, ప్లే బాయ్ అని అలా రకరకాల చెవులకి పోగులేసేవాడిని. అంటే నా ప్రొఫెషన్ బ్యూటిషియన్ కాబట్టి ఆ రోజు నిజంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ మీద త్యాగాన్ని వినిన తర్వాత దగ్గర దగ్గర 50 నుంచి 60 ఉండేవి బాక్స్ నాతో. ఇంటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నము నా చౌకేసుకున్న పోగు కూడా తీసి దాంట్లోకేసి డస్ట్బిన్ కేసి పారేసినాను. ఇప్పుడు వరకు కూడా దాని వైపు చూడలేదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని త్యాగం ముందు మన త్యాగం చాలా చిన్నది. హల్లెలూయా. ఆ చిన్నదే మనకి పెద్దది. హల్లెలూయా. అందుకే ఆకలి కూడా తట్టుకోలేకపోతున్నాం అనమాట. సామాన్లు తిట్టేటప్పుడు కొలాయి నీళ్ళు వచ్చినాయంటే అన్నం మూడు లెక్క చేయము, అట్లే సీర పైకి వేసి కట్టుకోను, లేకపోతే లుంగి కట్టుకొని నీళ్లు పట్టిందే పట్టిందే, సామాన్లు తిట్టిందే తిట్టిందే. కానీ చర్చిలో కూర్చుంటే మాత్రం ఆకలి బలవుతుంది కదా. హల్లెలూయా. ఎందుకంటే నేను కూడా ఆడే కూర్చోవలసిన కాబట్టి తెలుసు నాకు కూడా. ఆమేన్. రండి, చివరి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. 7వ మాట, యేసుక్రీస్తు ప్రభు శిలువలో పలికినటువంటి 7వ మాట, లూకా సువార్త 23:46.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని అనెను కదా. సో యేసుక్రీస్తు ప్రభు మరి 6 మాటలు పలికిన తర్వాత 7వ మాట పలకడానికి గల కారణం ఏమంటే, ప్రతిది కూడా ఒక ప్రవచనాత్మకంగా ఉంటుందన్నమాట. దేవుడు చేసే పని. హల్లెలూయా. దేవుడు చేసే పని ప్రతిది కూడా ప్రవచనాత్మకంగా ఉంటుంది. ఫస్ట్ మాట మనం గమనిస్తే ఏమనుంది? తండ్రి వీరేం చేస్తున్నారు వీరు తెలివితక్కువ, వీరిని క్షమించుము.
క్షమించు.
అంటే తండ్రి అనే పదం ఫస్ట్ వచనంలో ఉంది. తర్వాత 7వ మాటలో గమనిస్తే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
అప్పగించు.
యేసుక్రీస్తు ప్రభు వచ్చినదే తండ్రి పని మీద. యేసుక్రీస్తు ప్రభు వచ్చినదే తండ్రి పని కోసం. యేసుక్రీస్తు ప్రభు వచ్చినదే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, తండ్రి మాట వినడానికి, తండ్రితో మమైక్యమై ఆయన పరిచయం చేయడానికి. కాబట్టి ఈ యొక్క అప్పగించుకుంటా అనే విషయంలో నేను ఆ యొక్క ప్రిపేర్ అవుతున్నప్పుడు చూసుకుంటున్నప్పుడు 392 సార్లు రాయబడింది బైబిల్లో అప్పగించుకునే దాని గురించి. ఎన్నిసార్లు? 392 సార్లు అప్పగించుకునే దాని గురించి రాయబడింది అనమాట. అంటే టోటల్ బైబిల్లో పాత నిబంధన కొత్త నిబంధన రెండు గమనిస్తే 392 సార్లు రాయబడింది. తర్వాత యేసుక్రీస్తు ప్రభు మరి ఆ సృష్టి అంతటిని ఎన్ని రోజుల్లో చేశాడు?
7 రోజులు.
6 రోజుల్లో. 7వ రోజు కదా. ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి? 7 వింతలు. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులు? 7 రంగులు. కాబట్టి 7 అనేది దేనికి సాదృశ్యం అంటే సంపూర్ణతకు సాదృశ్యం. అంటే యేసుక్రీస్తు ప్రభు తండ్రి దగ్గర నుండి వచ్చి తనకి ఇచ్చినటువంటి పనిని, పరిచర్యని ప్రతిదీ కూడా సంపూర్ణం చేసే వెళ్ళిపోయాడు అనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏదైనా చేశాడు, దేవుడు మరి ఏదైనా చేశాడంటే అది చాలా ప్రవచనాత్మకంగా, చాలా విశ్లేషాత్మకంగా ఉంటుందన్నమాట. తర్వాత యేసుక్రీస్తు ప్రభు బ్రతుకున్నప్పుడు 33.5 సంవత్సరాలు బ్రతికాడు. తర్వాత ఎన్నో మాటలు మాట్లాడాడు కదా. కానీ ఎందుకు 7 మాటలే చాలా విచిత్రమైనవి అంటే, ఇందాక ఆ దేవికాంతి చెప్పినట్లు ఐసీయూలో ఉన్నప్పుడు అందరు దగ్గరికి వస్తారు చెవుల దగ్గరికి కదా, ఏం మాట్లాడతాడో ఏం లేదు, యా బంగారు ఆ చెవులకి వేసిన ఆడ పెట్టిందో, ఎవరికి అప్పగించినారో, ఆ ఆస్తులు ఎక్కడున్నాయో, బిల్లులు ఎక్కడున్నాయో, ఏమేమని. హల్లెలూయా. కాబట్టి ఇట్లానే పోయేటప్పుడు ఇట్లానే, పోయేటప్పుడు ఇట్లానే, పోయేటప్పుడు ఇట్లానే, లాస్ట్ ఇట్లానే, తర్వాత ఇట్లానే అంటుంటారు కదా. సో అట్లా యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ సిలువలో మ్రాను మీద ఆయన సిలువ వేసినటువంటి స్థలాన్ని గమనిస్తే భూమి నుంచి 1000 మీటర్ల ఎత్తులో ఉందంటారు. ఇప్పుడు ఎండాకాలం ఎలాగైతే ఉందో అలాంటి ఎండాకాలంలోనే యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ సిలువ వేయడం జరిగింది. తర్వాత ఆ సిలువ 1000 టన్నుల బరువు ఉంటుందన్నమాట. 1000 టన్నుల బరువు, ఆ ఒక 60-70 కేజీల మనిషి ఆ సిలువ వేసినప్పుడు ఆ ఎండ వేడి ఎట్లుంటుందంటే, ఇప్పుడు మనం 40 డిగ్రీలకే తట్టుకోలేకపోతున్నాం, దీనికి డబుల్ త్రిబుల్ ఉంటే ఎట్లుంటుందో అట్లుంటుంది ఆ వేడి. మనం 7 మాటలు వినడానికి అట్లుంటే యేసుక్రీస్తు ప్రభు సిలువ మీద 7 మాటలు పడడానికి ఎంత తాపత్రయపడ్డాడు చూడండి కదా, ఎంత వేదన పడ్డాడో, మదన పడ్డాడో, ఎంత ఆయాస పడ్డాడో చూడండి. కాబట్టి ఒక్కొక్క మాటని మనం కూడా విశ్లేషణంగా చూసినట్లయితే దగ్గర దగ్గర 6 నెలలు పడుతుంది. ఒక్కొక్క మాట గురించి చాలా వివరంగా మనం వివరించుకుంటూ వెళ్ళి ప్రతిదీ కూడా మనం తెలుసుకుంటే 6 నెలలు పడుతుంది. 7 మాటలు జ్ఞాపకం చేసుకోవాలంటే ఎన్ని నెలలు పడుతుంది చెప్పండి, ఎన్ని సంవత్సరాలు పడుతుంది? హల్లెలూయా. కాబట్టి ఏదో 7 మాటలు అంటే 1 2 3 4 5 6 7 అన్నట్టు కాదు, కానీ ప్రతి మాటలు కూడా చాలా దాని వెనుక ఆత్మీయమైనటువంటి సందర్భం ఉంది. ఆమేన్. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క సిలువలో పలుకుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణత, తర్వాత సృష్టి కూడా చేశారు. తర్వాత ప్రథమ ఫలం కూడా యేసుక్రీస్తు ప్రభు ముగించిన ప్రథమ ఫలం కూడా తండ్రి దగ్గరికి తీసుకువెళ్ళాడు. 7వ దినము విశ్రాంతి దినము. కాబట్టి 7 సంపూర్ణతకు గుర్తుగా ఉంది. ఇక్కడ నేను మూడే మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. యేసుక్రీస్తు ప్రభును సిలువకు పట్టించింది ఎవరు? తర్వాత సిలువ పట్టించిన తర్వాత యేసుక్రీస్తు అంటే ఎవరు అప్పగించారు సిలువకి? తర్వాత యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఏం అప్పగించాడు? తర్వాత యేసుక్రీస్తు ప్రభు తద్వారా మనకి ఏం అప్పగించాడు? మూడే మూడు పాయింట్లు. రండి నాతో పాటు మార్కు సువార్త 14:11. యేసుని ఎవరు సిలువకు అప్పగించారు చూద్దాం మనం ఇక్కడ.
వారు విని సంతోషించి
వారు విని మార్కు సువార్త 14:11.
విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానం చేసిరి గనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను.
వాగ్దానం చేసింది కనుక ఇక్కడ యూదా ఇస్కరియోతు అనే ఒక 12 మంది శిష్యులు ఒక శిష్యుడు ఉన్నాడు. యూదా ఇస్కరియోతు అనే శిష్యుడు ఈ యొక్క యేసు క్రీస్తు ప్రభును అప్పగించుటకు తగిన సమయం కొరకు కనిపెడుతూ ఉన్నాడంట. మరొకసారి చదువుదాం అన్నమాట.
వారు విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానం చేసిరి గనుక.
వారు విని సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానం చేసిన కనుక ఎప్పుడైతే డబ్బులు ఇస్తామని మభ్య పెట్టారో డబ్బులకి ఆశపడి, హల్లెలూయా. కాబట్టి చాలా మంది యేసు ప్రభుని వెంబడిస్తున్నామని చెప్పి, యేసు ప్రభు శిష్యులమని చెప్పి, యేసు ప్రభుని ప్రకటిస్తున్నామని చెప్పి, సేవకులమని చెప్పి, సువార్త అని చెప్పి ఈ ముసుగులోనే ఉన్నారు చాలా మంది. ఏమని తెలుసా? డబ్బులుంటే చాలు, డబ్బులుంటే చాలు, డబ్బులుంటే చాలు, ఎక్కడికైనా.